ప్రభు Ravana, మీరు వెంటనే రామునికి సుగ్రీవునికి మధ్య చిచ్చు పెట్టండి. వాళ్ళ మధ్య విభేదం వచ్చిందంటే యుద్ధం మొదలయ్యే లోపు మనం గెలిచినట్లే. లంక వైపు వస్తున్నది SriRama అనే మంత్రశక్తితో కూడిన మహాసైన్యం. అది సముద్రంలా శత్రువుల్ని ముంచేస్తుంది. వాళ్ళ వెంట కుడి చేతిలో ధనస్సుతో దీపంలా వెలిగి రామలక్ష్మణులు ఉన్నారు. వెంటనే ఒక దూతను పంపు. అంతలో Ravana దూత ద్వారా సుగ్రీవుడికి చెప్తున్నాడు, నీ అన్న వాలిని నేను మిత్రుడిలా చూసుకున్నా, సోదరులా ప్రేమించా, కాబట్టి నీవు కూడా నాకు సోదరుడివే. నేను నీతో మిత్రుడు కావాలనుకుంటున్నాను. ఈ రాముడితో ఉండి నీకు లాభమేమిటి? సీతను రక్షించడం వల్ల నీకేమి దక్కుతుంది? వెంటనే రాముణ్ణి వదిలే. Sugriva ధైర్యంగా ఇలా పలికెను, నేను Ravana మిత్రుడిని కాను, నేను వాడికి బంధువును కాను, నేను వాడికి ప్రియమైన వాడిని కాను. శ్రీరామునికి శత్రువైతే నాకు కూడా శత్రువే. నీతో పాటు ఉన్న వాళ్ళందరూ నశిస్తారు. నిన్ను సకల దేవతలు రక్షించిన, ఆకాశంలో దాగిన, ఆఖరికి ఆ శంకరుని పాదాలు పట్టుకున్నా కూడా శ్రీరాముడు నిన్ను ఖచ్చితంగా నాశనం చేస్తాడు. నీవు త్వరలోనే చూస్తావు శివుడు పాశుపత్రం లాంటి శ్రీరాముని బాణాలు.